శ్రియౌ
శ్రీర్మే భజతో
అలక్ష్మీర్మే నశ్యతు మయి శ్రీ శ్రేతాం యశః. చిన్నగా వేస్తుంది, చిన్నగా చిన్నగా వేస్తుంది.
కర్దమేన ప్రజా భూతామయి సంభవ కర్దమా శ్రియం వాసయ
మే కులే మాతరం పద్మమాలిని
ఆవస్కృతం దక్షిణానచక్రే తపద మే గృహే
నిజ దేవీం మాతరం శ్రియం వాసజ మే కులే.
ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం బద్ధమాలినీ
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆర్ద్రాం యత్కరణీం జిష్టిం సువర్ణాం హేమమాలినీ
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం మహావహజాతవేదో లక్ష్మీమనవగామినీ
యస్యాం హిరణ్యప్రభూతం గావో దాస్యోऽస్వాన్ విందేయం పురుషానహం.
మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాతు. ఆవ్య
జాతవేదతే జాతవేదతే సర్వావసో మమ రాధే యతో రథः దివేదः
సనః పరిషదతి దుర్గాణి విశ్వానావేవ సంఘం దురితాత్యగ్నిః.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే ప్రతిష్ఠాం పరమదిజ్యోతిరతితేజోష దేవో వస్మవిదోత్మనాత్మచ్ఛిద్రేణ పవిత్రేణ వచో సూర్యపార్థిగోరయా వాదర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాం పరణీర్యా వరా పుష్పాయాశ్చ పుష్పిణే.
నామ్నే బృహస్పతి ప్రసూతాస్త్రాలో ముంచన్త్వగుంహసః.
ఫలోదకస్నానం సమర్పయామి.
ఆపోహిష్ఠామయో భువస్తానవూర్జే దధాతన.
హిరణాయ జఘ్నధర
తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వద.
ఆపో జనయధాయన
ఇది శుద్ధోదక స్నానం సమర్పయామి.
స్నానాంతరాచమనీయం సమర్పయామి.
పుష్పం తీసుకొని గంధం వేయండి.
ఈశ్వరేకో సర్వభూతానాం తాభ్యో భక్తయే శ్రేయో ఆయనే పరాయణే దూర్వారాంతపుష్పణే
శ్రీగంధాన్ ధారయామి. ఫలాశ్చ పుండరీకాణి సముద్రశ్చ గృహాని మే.
అలంకరణార్థం హరిద్రాకుంకుమం విలేపనం సమర్పయామి.
అలంకరణార్థం అక్షతలు పుష్పాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పూజ చేస్తున్నాం.
పుష్పైః పూజయామి, అక్షతైః పూజయామి.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఉత్తమాయ నమః. ఓం మధు వనస్పత్యర్భవే దివ్యైః నానాగంధైః సంయతక్షరాం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి స్వరూపిణి శ్రీ దుర్గాదేవతాయై నమః. ధూపమాఘ్రాపయామి. అలా అలా ఇవ్వండి. సాధ్యం దుర్వక్త సంయక్తం వన్యనా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం దివిరాపః భక్ష్యాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే రాహ్యమాన్ నరకాద్ఘోరా దివ్యైః జ్యోతిర్నమోస్తుతే. దీపారాధనకు నమస్కారం చేసుకోండి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి. నైవేద్యం అందులో పెట్టేయండి. అయ్యా అందులో పెట్టండి.
దేవీ శరన్నవరాత్రి మహోత్సవానికి బ్రాహ్మణ సహాయేన
ఆకు తీసుకొని దాన్ని నీళ్ళు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిశించామి. పెట్టేయండి అట్లా. అమృతమస్తు అమృతోపస్థనం శ్రీ స్వాహ. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి శ్రీ దుర్గా దేవతాయ నమః. పానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే స్వాహ. ఆకు చేత ప్లేట్లో నీళ్లు వేయండి. మధ్య మధ్యే మీ దగ్గర ఉన్న ప్లేట్లోనే మధ్య మధ్యే ఆచమనీయం సమర్పయామి. పూర్వాభూషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి. చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. వారికి కూడా ఇవ్వండి. తాంబూలం సమర్పయామి. అక్కడ పెట్టి నమస్కారం చేసుకోండి. కర్పూర మంగళ నీరాజన దీపం. ఓం హిరణ్యపాత్రం మధ స్ఫోటం దదాతి మధవ్యాసానీతి ఏకథా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టికం రాజ్యమహారాజ్యమాధిపత్యమయం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నీరాజన దీపం దర్శయామి. నీరాజన దీపాంతరం శుద్ధ ఆచమనీయాం నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. కళ్ళకద్దుకోండి.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం నమస్కారం చేయండి. దివ్య సువర్ణ మంత్ర పుష్పాన్ సమర్పయామి. అక్షతలు తీసుకొని లేచి ప్రదక్షిణ చేయండి. యాని కాంజ పాపాని క్షణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మాం పాప సంభవ రాయమాన్ కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణాస్థే త్వమేవ శరణం మమ అనుకోండి. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో పరమేశ్వరి. ఒకసారి కూర్చోండి. ఆరోహయామి గజానారోహయామి సమస్త రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. మీరు అక్షతలు తీసుకోండి అయ్యా. మీ నీళ్లు వేయండి మా చేతిలోకి వారికి చెప్పుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అన్యాధ్యానవాహనాది యథాశక్తి ఉపచార పూజనైన భగవాన్ సర్వాత్మకా సర్వం శ్రీ శ్రీ దుర్గా దేవతా జై సుప్రీతా సుప్రసన్నావరదా భవతు. ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. అక్కడ పుష్పం తీసుకొని మీరు వారికి ఇవ్వండి. అయ్యా మీరు కూడా మీరు కూడా ఒకటి తీసుకొని అదే అమ్మవారి దగ్గర. భరతమే పాపం దూర్వాందు స్వప్ననాశని శ్రీ దుర్గా దేవతాయై ప్రసాద సిద్ధిరస్తు.
స్వాహా.
ఓం నమో ప్రాణపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ.
ఓం నమో ప్రాణపతయే నమో గణపతయే నమః ప్రణమూర్తయే నమో నమః స్వాహా.
ఓం నమో గణపతయే నమో గణపతయే నమః.
గణపతయే నమః. ఓం స్వాహా.
ఓం శ్రీం స్వాహా.
ఓం శ్రీం హ్రీం
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం స్వాహా.
ఓం శ్రీం
గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా.
స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమా స్వాహా స్వాహా.
శ్రీ లక్ష్మీ గణ
ఇదం న మమ నవగ్రహేభ్యః ఇదం న మమ.
ఇదం నమమ.
ఓం ఆక్షేర్యథా వర్తమానో నివేశయంతమగం ప్రత్యంతాహిర్యయేన హవిదారసేనా దేవో యాన్ భువనాపశ్యం స్వాహా.
ఓం నగ్నం
దేవో చేంద్రం హృదయ స్వాహా.
ఓం అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహాయ ఇదం నమమ.
ఆప్యాయస్వహేతే విశ్వతత్వాభోష్టీం భవావాజిస్సంగహే స్వాహా.
ఓం అప్సమే సోమో ప్రవేదంతరి విశ్వాని భేషజా అగ్నిం చ
స్వాహా.
దేవదేవీశాశ్వరీ శ్రావణే భోషే సహస్రాక్షరా పరమే వ్యోమం స్వా.